రేపే ఆఖరి ఆషాఢం sukravaram, ఎంతో పవిత్రమైన రోజు. ఇది పోతే మళ్ళీ ఇక సంవత్సరమంతా తర్వాత ఆషాఢమాస శుక్రవారాలు వస్తాయి. sukravaram అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు అమ్మవారిని ఆరాధిస్తే చాలు, సులభంగా అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన sukravaram రోజున pasupu dabbalo idi ఒక్కటి veyyandi చాలు, మీకున్న ఆర్థిక సమస్యలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పూజలేమి చెయ్యలేని వారు లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం పెట్టి నమస్కారమైన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఆషాఢం sukravaram రోజున pasupu dabbalo idi ఒక్కటి పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అక్కడే స్థిరంగా ఉండిపోతుంది. ఇక మీ ఇంట్లో డబ్బుతో నిండిపోతుంది, నోట్ల కట్టలతో నిండిపోతుంది, విపరీతంగా ధనం వస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు sukravaram రోజున ఇలా చేయటం వల్ల మీ యొక్క సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇక డబ్బు అనేది నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. ఏదో ఒక రూపంలో ధనం వస్తుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కోటీశ్వర్లుగా మారిపోతారు. కోట్లు సంపాదించుకునే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది అంత బాగా వస్తుంది. మరి ఇంతకీ ఆషాఢం sukravaram రోజున pasupu dabbalo ఏం పెడితే మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. pasupu dabbalo ఏం పెట్టే ముందు తెలుసుకునే ముందు ఒక అంతకన్నా ముందు ఒక చిన్న కథ, సకల శుభాలను కలగజేసే వైభవ లక్ష్మి వ్రత కథను విందాం. పూర్వము ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో మానవులు అందరూ ధనార్జన కోసం ఎడతెరిపి లేకుండా శ్రమ పడుతూనే ఉన్నారు. అయితే వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులు కావడానికి, అత్యధిక సంఖ్యలో దరిద్రులుగానే ఉండటానికి కారణం ఏమిటి అని అడగగా సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వం వైభవలక్ష్మీదేవి దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆవిడే ఆది దేవత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని గ్రహించి వైభవలక్ష్మి అందుభక్తి కలిగి సదా మీను ఆరాధిస్తారు ఉంటారో, వైభవలక్ష్మి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కృప కటాక్షాలు ప్రసాదించబడతాయి. అలా ఆమె తనకు పాత్రులైన వాళ్ళు మాత్రమే తమ కృషిలో విజయం, అఖండ వైభవాలను సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమెను అనుగ్రహాన్ని విమర్శించి అంత తమ స్వయం కృషి అని విరవీగుతారు. ఎవరు అయితే శ్రీ వైభవలక్ష్మి స్వరూపమైన ధనాన్ని ఏ సడించుతారో వాళ్ళు ఏనాటికి ధనవంతులు కాలేరు. వారి కష్టమంతా వృధా అవుతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలని అనుకుంటారో వాళ్ళు ఆ వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రులు అఖండ సిరు సంపదలకు రాజవైభోగాలతో తులతూగుతూ ఉంటారు. ఈ మాటలు విన్న పార్వతీదేవి, ఓ ప్రభువు, ఆ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ వ్రతం మహిత్య ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి అని వేడుకోగా ఆ పరమేశ్వరుడు మరల ఈ విధంగా చెప్పసాగాడు. ఓ దేవుని, అత్యంత పుణ్యదాయకమైన శ్రీ వైభవలక్ష్మి వ్రతమును చెప్పదును, శ్రద్ధగా వినుము అని ఏ విధముగా చెప్పసాగాను. పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కొరకే తపస్సు చేశాను. అందుకు అమ్మ సంతోషించి ఏం వరం కావాలో కోరుకోమని. అప్పుడు భృగు మహర్షి ఆమెకు నమస్కరించి, ఓ తల్లి, ఈ ప్రపంచం మొత్తము మూడు ముఖ్య అవసరములు అయిన శక్తి, యుక్తి, భుక్తి అను వాటిపైననే నడుస్తుంది. మహాయమైన ఈ నీ శక్తి కల పార్వతి పరమేశ్వరునికి అర్ధాంగిగా సేవించబడుతుంది. విద్య కల సరస్వతి బ్రహ్మతో మనుసులుతుంది. స్థితికరమైన నీ యొక్క వైభవ కళతో నా కుమారుడైన జ జన్మనిచ్చి అని కోరెను. ఆ తల్లి అతని కోరికను మన్నించెను. ఫలితంగానే పరాశక్తి యొక్క సంపద్ కల భృగువు కుమార్తె వైభవలక్ష్మిగా అవతరించినది. భృగు మహర్షి ఆమెను విష్ణువుకు ఇచ్చే వివాహం జరిపించినాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవిదేవి దేవతలందరికీ ఎనలేని సంపదలను వైభవాలను సంతోషించి స్వర్గలక్ష్మిగా బాసికెక్కింది. కానీ ఐశ్వర్యం మద్దతులో ఇంద్రుడు చేసిన ఒకనొక దోషములకు గాను దుర్వాసుడు ఇచ్చిన శాపం కారణంగా ఆ వైభవలక్ష్మి దూరమైపోయింది. దాంతో ఇంద్రుడు దరిద్ర పీడితుడై విష్ణువును ఆశ్రయించినాడు. భార్య వివరహ తప్పుడైన విష్ణువు కూడా ఆలోచించి లక్ష్మీ మాయమైన క్షీరసాగరాన్ని వదిలించడం వలనే లక్ష్మీ పూర్ణం కలుగుతుందని చెప్పాడు. మందరగిరిని కవంకాను వాసికి అనే మహాసర్పాన్ని కవతు పుత్రుడుగాని అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుంచి ఆవిర్భవించి లోకాలకు కరుణించింది. ఈ సమయంలో ఇంద్రవతి దేవతలు చేసిన పార్ ప్రార్థనలను మన్నించి ఆ తల్లి ఎనిమిది మూర్తులుగా భావించింది. ఎనిమిది లక్ష్మిలే ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, లక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైన ధనలక్ష్మీదేవి. ఆమెను ఐశ్వర్యం లక్ష్మి, వైభవలక్ష్మి అని పిలుస్తారు. ఓ పార్వతి భర్త సులభ అత్యంత కరుణకరమైన తల్లి లీలలు ఎన్ని చెప్పినా తనివి తీరవు. ఎప్పుడైనా సరే నాలుగు లేక ఆరు లేక ఎనిమిది, అంతకు మించి పదకొండు లేదా ఇరవై ఒకటి గురువారాలు శుక్రవారాలు ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవాళ్ళు తాము మొక్కుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపనం చెప్పాలి. శుక్రవారాలు చేసుకునేవారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపనం చేసుకోవాలి. ఈ పవిత్రమైన వైభవలక్ష్మి కథ ఇదే. రేపు శుక్రవారం రోజున ఇలా pasupu dabbalo ఈ ఒక్కటి వేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడంతా పోతుంది. ఇంట్లో వారందరికీ మంచి జరుగుతుంది. సాధారణంగా మన అందరి ఇళ్లలో pasupu ఉంటుంది. పసుపుకు భారతీయ సంప్రదాయానికి ఎలలేని సంబంధం ఉంది. శుభసూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళకి గుమ్మానికి pasupu రాస్తారు, కాళ్లకు pasupu రాసుకుంటారు. ఇలా పసుపుకు అంతటి ప్రత్యేకత ఉంటుంది. pasupu లేనిది ఏ పూజ చేయలేం, ఏ కూర వండలేం. ఇలాంటి ప్రత్యేకమైన pasupu లక్ష్మీదేవికి చాలా ఇష్టం. pasupu ఒక విధంగా సర్వరోగ నివారణకి, ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాలను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు pasupu చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. కాబట్టి ఈ పవిత్రమైన పసుపుతో శుక్రవారం రోజున ఇలా pasupu dabbalo ఇలా పెట్టడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే ఈ pasupu డబ్బాలో మీరు శుక్రవారం రోజున ఏం వేయాలి అంటే, ఈ pasupu డబ్బాలో ఒక ఒక రూపాయి నాణాన్ని అలాగే వెల్లుల్లి రెబ్బలు తొక్కలను తీయని వేయాలి. వీటితో పాటు రెండు యాలకులను కూడా అందులో వేయండి. ఇలా pasupu డబ్బాలో ఈ మూడిటిని కలిపి మీరు వేసినట్లయితే మీకున్న దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తుల పారిపోతాయి. తాంత్రిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, వివాహం కాని ఇంట్లో ఇలా చేస్తే త్వరలోనే వివాహం జరిగిపోతుంది. పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పిల్లలు మీ మాట వింటారు. మీ వంటగదిలో స్టీల్, ప్లాస్టిక్, గాజు ఇలా ఏ డబ్బాలు పసుపుని ఉంచినా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం పాటించినట్లయితే మీకున్న డబ్బు సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీకు ఐశ్వర్యవంతులను చేస్తుంది. కాబట్టి పసుపుతో ఇలా చేసి చూడండి.